ఆ పైన జెండా కడతారు కదా, అది ఎంత పెద్దదో, పైన ఒక ఎడ్ల బండి తిరిగే అంత స్థలం ఉంటుంది. మీరు చూడొచ్చు కదా, ఆ వీడియోలు కూడా వచ్చినాయి. ఇదివరకట్లా ఊరికే చెప్పక్కర్లేదు కదా. అతను నలుసంత ఉంటాడు. అంత పెద్ద గుడిని సముద్ర తీరంలో కట్టారు. గాలికి వ్యతిరేక దిశలో జెండా ఎగరడం, అలాగే అక్కడ ఏ కాలంలోనో లక్ష్మీదేవి ముట్టించినటువంటి నిప్పు ఇంకా ఆరలేదు, అలా వంట చేస్తూనే ఉంటారు. కొండ మీద కుండ, కొండ మీద కుండ, 7 కుండలు. 7 కుండల్లో ఫస్ట్ ఏ కుండ ఉడుకుద్ది అని అనుకుంటాం, కాదు, పైది ఉడుకుద్ది.
ఫస్ట్.
ఎవరైనా ఇదే ఆన్సర్ చెప్తారు, కింద ఉంది కదా బాగా, పైది ఉడుకుద్ది, తర్వాత 2 3 అలా.
ఆ!
ఈ జగన్నాథుడికి 12 ఏళ్ళకు ఒకసారి, 12 అని కాదు కానీ అధిక ఆషాఢం వస్తుంది ఒకసారి, 12కో 13కో. ఈ అధిక ఆషాఢం వచ్చిన సమయంలో జగన్నాథుడి యొక్క దారు బ్రహ్మ అంటారు. దారు బ్రహ్మ అంటే, దారు అంటే చెక్క. మామూలుగా ఎక్కడైనా మూల విగ్రహాలు మార్చడం ఉండదుగా, కానీ ఇక్కడ మూలమూర్తినే మారుస్తారు. మీకు అర్థమవుతుందా? అధిక ఆషాఢాలు వచ్చినప్పుడు, 2 ఆషాఢాలు వచ్చినప్పుడు మూలమూర్తిని మారుస్తారు. ఇంకెక్కడా మూలమూర్తి బయటికి రాడు, మూలమూర్తి మార్చబడ్డ కదండి. ఈ మూలమూర్తిని ఎదురుగా కొత్త మూర్తిని పెడతారు. పెట్టి ప్రాణశక్తిని అందులోంచి తీసి ఇందులో వేస్తారు. ఇది ఎవరికి తెలుస్తుంది? అర్చకులకు తెలుస్తుంది. అలా మా గురువుగారు ఒక అర్చకుడిని అడిగారు 25 ఏళ్ల క్రితం. మా శిక్షా గురువుగారు his holiness his grace మా రేవతిరామన్ ప్రభు గారు చెప్పారు. ఈ అర్చకుడిని అడిగినప్పుడు చెప్పిన భావన ఏమిటంటే, లైక్ ర్యాబిట్. ఇప్పుడు చేతిలో ర్యాబిట్ కుదురుకుంటుందా? ఉండదు కదా. అలా ఈ ప్రాణశక్తి అలా అలా ఊగుతూ ఉంటే అలా మంత్రోచ్చారణ ద్వారా మళ్ళీ ఆ మూర్తిలో ప్రవేశపెడతారట. ఆ సందర్భంలో పూరి మొత్తం చీకట్లో ఉంటుంది. పూరి మొత్తం, గుడి మాత్రమే కాదు. అలా 12-13 ఏళ్ళకు ఒకసారి జరుగుతుంది. ఈ విగ్రహాలకి ఈ చెక్క ఎక్కడి నుంచి వస్తుంది? ఈ జగన్నాథుడి ప్రధానార్చకుడు కల వస్తుంది. ఆ స్వప్నంలో పలానా వైపు వెళ్తే ఒక శివాలయం, శివాలయం దగ్గర నుంచి అలా వెళ్తే సముద్రంలోంచి, మామూలుగా నదుల్లోంచి చెక్కలు కొట్టుకొస్తాయి మనకు తెలుసు, వృక్షాలు వరదలకి, కానీ సముద్రంలోంచి వస్తుంది. దాని మీద కొన్ని చిహ్నాలు ఉంటాయి. అలా జగన్నాథుడి యొక్క వైభవం ఎంత చెప్పుకున్నా తరగదు. మీకు ఇంకా చాలా చెప్పాలనుంది.
జగన్నాథపురి క్షేత్రాన్ని శ్రీక్షేత్రమని, పురుషోత్తమ ధామమని అంటారు. అక్కడ చైతన్య మహాప్రభు 18 ఏళ్ళు ఉన్నారు. ఏం చెప్పారంటే, ఎవరైనా జగన్నాథుడి దర్శనం చేసుకోలేకపోయినా ఆ చక్రాన్ని చూడండి, సుదర్శన చక్రం చూస్తే జగన్నాథ దర్శనంతో సమానం అన్నారు. మా భాగ్యం 3 నెలల క్రితం వెళ్ళినప్పుడు జనం ఫుల్గా ఉన్నారు. మాకేమో ప్రయాణం ఉంది, వెయిట్ చేస్తే రైలో విమానమో ఎగిరిపోతాయి, ఏం చేయలేం జగన్నాథుడా అని బయటే దండం పెట్టుకుని ప్రశాంతిని వెళ్ళిపోదాం ఆ మూడ్లోకి వచ్చాం. చూడండి భగవంతుడు ఎలా ఉంటాడంటే, మేము అలా చుట్టూ ఉపాలయాలు ఉంటాయి కదా, దండం పెట్టుకుని వెళ్ళిపోతున్నాం. పూజారి ఒక ఆయన వచ్చి కాసే అన్నాడు. ఇప్పుడు ఆమె తిరుపతి అన్న, వెంటనే మీరు నెంబర్ లేలో అన్నాడు. సెల్ ఫోన్ నయ్యేనా అన్న. ఆయన సెల్ ఇచ్చి ఆ నెంబర్ దాలో నెంబర్ కొట్టా. కొట్టాక కుచాయే బోలో అన్నాడు. ఇప్పుడే పరిచయం వాడు, ఏం బోల్తాం, కొంచెం అలా తటపటాయించి అయినా సరే ధైర్య సాహసే జగన్నాథ్ దర్శనం అన్నాను. ఏమిటండి ఏం కావాలి మనకి, దర్శనం ఇస్తే చాలు, పిచ్చోళ్ళు అయిపోతాం కదా, అవునే కదా, అంతే. దర్శనం కిత్నా 3 4 లోగ్ అయ్యే అంతే తీసిపోయాడమ్మా క్షణాల్లో. యా ఇక్కడ నుంచో అని అక్కడ ఏదో ఈ ఐరన్ ఏదో ఉంటే దాని మీద నుంచో అన్నాడు. దర్శనం అయిపోయింది, క్షణాల్లో వచ్చేసాం. మళ్ళీ నేను డబ్బులు ఇస్తుంటే కొన్నే తీసుకున్నాడు, నేనే చెయ్యను, మామూలుగా ఇంకా ఇవ్వని తినేసే వాళ్ళు ఉంటారు ఎక్కువ మంది యాక్చువల్ అక్కడ.
అవును.
అలాంటిది చాలు అన్నాడు. మళ్ళీ మాకు అక్కడ భోజన ప్రసాదం తీసుకున్నాం, దండం పెట్టాం, చక్కగా ప్రయాణం అయిపోయింది. భగవంతుడు లోపల మనకు ఆర్తి ఉంటే, అంటే అక్కడ మేము కీర్తన చేసేప్పుడు చెప్తాం, జగన్నాథ స్వామి నయన పదగామి భవతు మే, జగన్నాథ స్వామి నయన పదగామి భవతు మే అంటే ఓ జగన్నాథ నా కన్నులకు కనిపించు అని. అమ్మ నీలాద్రి నీలాచల అంటే జగన్నాథుడు ఉండేటువంటి కొండ. అయితే మరి ఫారినర్స్ వాళ్ళు వస్తే మిగిలిన గుళ్ళల్లో లాగా వాళ్ళు రానివ్వరు, బయట బోర్డు ఉంటుంది ఓన్లీ ఫర్ హిందూస్. మరి వాళ్ళు ఏం చేయాలి? ఆ బయట పతిత పావన్ జగన్నాథ్ అని ఉంటాడు, అంటే అక్కడ కనబడతాడు, నువ్వు లోపల రావక్కర్లే, వాళ్ళందరికీ ఆయన దర్శనమిస్తాడు. అలా అంతులేదు.
అయితే గురుగారు మెయిన్ ఏంటంటే పూరి జగన్నాథ రథయాత్ర, అందులో పాల్గొంటే పునర్జన్మ ఉండదు అని అంటూ ఉంటారు. కేవలం ఉత్సవంలో పాల్గొనటానికి పునర్జన్మకి ఏంటి సంబంధం?
రథస్త్వం కేశవం దృష్ట్వా పునర్జన్మన విద్యతే అన్నారు. అసలు భగవంతుడు బయటికి ఎందుకు వస్తారు తెలుసా? గుడికి రావడానికి కుదరని వాళ్ళు, రాలేని వాళ్ళు, అవకాశం లేని వాళ్ళు, శారీరకమైన ఇబ్బంది ఉన్నవాళ్ళు, ఇలా రకరకాల వాళ్ళు ఉంటారు. ప్రజల వద్దకే ప్రభుత్వంలాగా, భక్తుల వద్దకే భగవంతుడు. అందువల్ల వీళ్ళందరూ ఉద్ధరింపబడాలంటే ఏం చేయాలి? తనే బయటికి రావాలి. అందుకని ఇది వంక పెట్టుకుని బయటకు వస్తాడు. ఆ వంక ఏమిటంటే ఆ గుండీచా మందిరానికి వెళ్దాం, రెస్ట్. తెలుసా ఇప్పుడు జగన్నాథ్ దర్శనం ఉండదు తెలుసా మీకు?
అవును,
ఆ బయటకు వచ్చేటప్పుడు ఉంటుందమ్మా. పిల్లలు స్కూల్కి వెళ్ళనని అల్లరి చేస్తారు చూసారా, ఉట్టుగా అలాంటి అల్లరే ఉంటుంది. మీరు ఇందాక చెప్పిన తిట్లు అవన్నీ అప్పుడు వాడేస్తారు. చాలా కదలడు గుమ్మంలోంచి.
బండబూతులు తిడతారు.
అదే మనం, నేను ఒకటే చెప్పా, అలా అలా అన్ని తిట్టి ఆయన్ని బయటికి నెట్టి అందులో కూర్చోబెట్టి మళ్ళీ మధ్యలో మొండికేస్తాడు.
అవును.
ఏనుగులు వచ్చి రథాన్ని తోయాలి, అయినా కదలడు, మళ్ళీ కీర్తన చేస్తారు, అప్పుడు వెళ్తాడు. అలా చాలా లీలలు జగన్నాథుడు ప్రత్యక్షంగా ఉన్నాడు అనేదానికి అలా చాలా. అయితే ఇలా బయటికి వచ్చినప్పుడు భగవంతుడి దర్శనం అవుతుంది కదా. భగవంతుడి దర్శనం అలా చేసే సమయంలో మనం గబగబా చెప్పులు తీసేస్తాం, ఇలా పెట్టుకుంటాం, లేకపోతే ఇలా ఏదో ఇలా మన భావన, భగవంతుడిని చూడాలనే ఆర్తి, చూసిన తృప్తి, ఇవన్నీ ఉంటాయి కదా. అలా భగవంతుడి కోసం ఒక క్షణకాలం మనం మనస్సును పెడతాం కదా, అది మోక్షదాయకం. అందుకని రథం మీద ఉన్నటువంటి కేశవుణ్ణి ఎక్కడైనా, పూరి చాలా విశేషం, ఇంకెక్కడైనా చూస్తే కూడా మనకి పునర్జన్మ రాదు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనం భగవంతుడితో కనెక్ట్ అయిపోతూ ఉంటాం. ఆ విధంగా అసలు మళ్ళీ మళ్ళీ పుట్టకుండా ఉంటాం.
హిందూ ధర్మ రక్షణ కోసం మీరు ఎన్నో త్యాగాలు చేశారు, ఎంతో కృషి చేశారు, ఎంతో సంచారం చేశారు, మరెంతో ప్రచారం చేశారు. మార్పు వచ్చిందా?
అమ్మ, మార్పు ఒక్కరోజు వచ్చేది కాదు. మంచి ప్రశ్న. మనం అంటే మన వాళ్ళకి ఇప్పుడు ఉండేటువంటి హిందువుల యొక్క మనోస్థితికి నువ్వు ఏదైనా భజన చేయమని చెప్పిన, జపం చేయమని చెప్పిన, అంటే కంఫర్టబుల్ జోన్లో చెబితే మనం తొందరగా కనెక్ట్ అవుతాం. మనకి ఇల్లు కాలిపోతుంది, ఆ కాల్చినోడు వాడు అలా చేసినందుకు వాడిని తన్నుదాం అని చెప్పామనుకో, పోతే పోనివ్వండి, మళ్ళీ ఇల్లు కట్టుకుందాం, లేకపోతే ఏ చెట్టుకుందాం ఉందాం, ఆ స్థితిలో ఉన్నారు హిందూ సమాజం. అయినా కొంత ఫైట్ ఇస్తున్నారు, కానీ ఇది సరిపోదు. ఎందుకంటే లండన్ is lost, ఓసారి నెట్లోకి వెళ్ళి చూడండి.
అది పందులమయమైపోయింది. ఈ స్విమ్మింగ్ పూల్లో కూడా పందుల్ని పెట్టుకుని స్విమ్మింగ్ పూల్లో ఆడుతున్నారు టర్కీలో, మిగిలిన కొన్ని దేశాల్లో. ఎందుకు పందులతో కలిపి స్విమ్మింగ్ పూల్లో ఉన్నారంటే ఈ బట్టలు వేసుకున్న పందులు వచ్చి వాళ్ళని పాడు చేస్తున్నారు. మీరు మహానంది ఉందా? మహానందిలో కోనేరు ఉంటుంది. మహానంది కోనేరులో స్నానం చేయడానికి ఎవరు రావాలి?
భక్తులు.
భక్తులు కదా. మీరు ఆ లోపలుండే శివుణ్ణి నమ్మినోడు, హిందూ ధర్మం మీద సనాతన ధర్మం మీద గౌరవం ఉన్నోడు రావాలి. మీ దేవుడు సాతాను, మీ దేవుడు పత్తర్ అనే చెత్తవాడు రాకూడదు కదా. కానీ వాడు వస్తాడు, మనకు తెలియదు. ఎందుకంటే దారిలో హోటల్ అన్నీ పందులువే. వాడు వచ్చి స్నానం చేస్తూ, స్నానం చేసే ఆడవాళ్ళని ఏడిపిస్తూ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ జాతి అదే కాబట్టి. సో ఇలాంటివి జరగకూడదంటే ఏం చేయాలి? నన్ను ఒక ఆయన అడిగాడు, గురుజీ అక్కడ వరాహ విగ్రహం పెడతాను అని. పెట్టండి సార్, నేను స్పాన్సర్ చేస్తాను అని చెప్పాను. సో ఈ భూమిని రక్షించుకోవాలంటే భూవరాహస్వామి ఇప్పుడు మనకి ఆధారం. సో అందువల్ల అంటే అడవిలో ఉండే బోర్ అంటాం, ఆ యొక్క మూర్తి దాని యొక్క ప్రేరణగా వచ్చింది వరాహ అవతారం. సో మనం మామూలుగా రోడ్డు మీద చూసేది కాదు, కానీ వాళ్ళని కంట్రోల్ చేయడానికి ఈ రోడ్డు మీద తిరిగేదాన్ని వీళ్ళు పెట్టుకుంటారు. సో కాబట్టి ఇప్పుడు మార్పు వచ్చిందంటే హిందువులు హిందువుల దగ్గరకు ఉంటే మార్పు వచ్చినట్టు. హిందువులు ఉత్సా ఉమ్ము ఇది కలిపే వాళ్ళు ఎవరో తెలిసి కూడా వాళ్ళ దగ్గరే కొంటే తింటే మార్పు రానట్టు. సో హిందువులు మారాలనే మన ప్రయత్నం.